హాయ్ అండి, ఇవాళ స్పెషల్ atukula mixture. ఈ అటుకుల మిక్చర్ను బయట షాప్లో కొన్నట్లే మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ అటుకుల మిక్చర్ను తయారు చేయడానికి పెద్ద టైం పట్టదండి. కేవలం పది నిమిషాల్లోనే పిల్లలకు నచ్చిన విధంగా హెల్తీగా మనం ఇంట్లోనే తయారు చేసి పెట్టవచ్చు.
atukula mixture తయారు చేసే పద్ధతి. ముందుగా atukula mixture కోసం కావలసిన పదార్థాలను మనకు అందుబాటులో పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి ఒక బాండీలో తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ను హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక గ్యాస్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఆయిల్లో సరిపడా అటుకులు వేసి వేయించుకోవాలి. వేయించిన అటుకులను వేసుకోవటానికి జల్లిగిన్నె ఏదైనా ఉంటే మంచిదండి. జల్లిగిన్నె క్రింద ఒక ప్లేట్ పెట్టి ఈ వేయించిన అటుకులను జల్లిగిన్నెలోకి తీసుకున్నట్లయితే అటుకుల ఆయిల్ ఏమైనా ఉంటే వడుస్తుంది. అటుకులు వేయించడానికి పెద్ద టైం పట్టదండి. ఆయిల్లో అటుకులు వేసిన వెంటనే అవి వేగిపోతాయి. వెంటనే తీసేయాలి. ఇలా మనం తీసుకున్న అటుకులు మొత్తం అయిపోయేంత వరకు ఇదే ప్రాసెస్లో వేయించి తీసుకోవాలి.
తర్వాత మనం ఈ మిక్చర్లో ఏ ఏ పదార్థాలు అయితే వేస్తామో వాటన్నిటిని కూడా వేయించుకోవాలి. మనం తీసుకున్న అటుకులకు సరిపడా పల్లీలను అయితే వేసి వేయించుకోవాలి. పల్లీలు మాడిపోకుండా వేగిన వెంటనే తీసేయాలి. తర్వాత జీడిపప్పునైతే వేయించుకోవాలి. జీడిపప్పు కొంచెం ఎర్రబడితే తీసేయచ్చు. అలాగే కొబ్బరి ముక్కలు కూడా లైట్గా ఎర్రబడేంత వరకు వేయించి తీసుకోవాలి. అలాగే ముందుగా కడిగి తీసుకున్న కరివేపాకును కూడా వేయించుకోవాలి. లాస్ట్లో వచ్చేసి ఎండుమిర్చిని తీసుకొని ఆయిల్లో అలా వేసి ఇలా తీసేయాలి.
ఇప్పుడు వేయించిన పదార్థాలన్నిటినీ వేయించిన అటుకుల్లో వేసుకోవాలి. వేయించిన అటుకులు మిక్స్ చేసుకోవటానికి వెడల్పాటి ప్లేట్ తీసుకోవాలి. అందులో వేయించిన కొబ్బరి ముక్కలు, వేయించిన పల్లీలు, వేయించిన జీడిపప్పు, పుట్నాల పప్పు, వేయించిన కరివేపాకు, వేయించిన ఎండుమిర్చి, తగినంత సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వచ్చి వేయించిన జీలకర్ర పొడి.
ఇప్పుడు వీటన్నిటిని వేయించిన అటుకులకు పట్టే విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. చేత్తో కలుపుకుంటే ఈ ఉప్పు కారాలు అటుకులకు కరెక్ట్గా మిక్స్ అవుతాయి. అటుకులు స్మాష్ అవ్వకుండా పదార్థాలన్నీ కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి ఉప్పు కానీ కారం కానీ తగ్గినట్లయితే మళ్ళీ యాడ్ చేసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
మనం తీసుకున్న అటుకులను బట్టి అందులో వేసే పదార్థాలు కరెక్ట్గా తీసుకొని మంచిగా వేయించి కనుక చేస్తే ఈ atukula mixture టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే పది నుంచి పదిహేను రోజుల పాటు మెత్తబడకుండా అదే రుచితో ఉంటాయి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.